Sai Chand చనిపోయిన తర్వాత రజనీ వచ్చింది, ఇట్లా చేస్తుంది అట్లా చేస్తుంది.
కొన్ని కొన్ని బట్ నేను వాటిని పెద్దగా మైండ్కి తీసుకున్నది ఏం లేదు. ఆహా వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారంటే వీళ్ళ మనస్తత్వం ఇది కాబట్టి వాళ్ళని అదే స్థాయిలో నేను చూస్తా. అది పెద్ద చిన్న అని ఏం లేదు, అక్కడక్కడ అప్పుడప్పుడు కొన్ని కనపడుతుంటాయి.
పెద్ద లీడర్లు చూసారు అట్లా?
అందులో కొన్ని నాకు తప్పు కూడా కావచ్చు, నేను కూడా తప్పుగా అర్థం చేసుకుండొచ్చు, చెప్పలేం కదా మనం అందరినీ కరెక్ట్ అర్థం చేసుకుంటామని ఏం లేదు కదా, తప్పుగా కూడా అర్థం చేసుకుండొచ్చు. కొన్నిసార్లు కొందరిని చూస్తే అయితే అనిపిస్తుంది, అందులో పెద్దోళ్ళు అనిపిస్తుంది, చిన్నోళ్ళు కూడా అనిపిస్తారు. అది
అంటే ఎక్కువ మీ పార్టీలో కావచ్చు, ఇతర పార్టీలో కావచ్చు, మిమ్మల్ని సాయి గారు పోయిన తర్వాత మీరు ఈ పదవి చేపట్టి పాలిటిక్స్ చేస్తున్న క్రమంలో మీరు ఎక్కువ ఇబ్బంది పడ్డ ఆ సిచ్యువేషన్?
బేసిక్గా నేనేందో తెలియకుండా కూడా విమర్శించే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మనం ఏందో తెలియదు, జస్ట్ మనం ఫస్ట్ అడిగే ఫస్ట్ సెకండ్ అడుగే మన గురించి ఏం తెలియదు, కానీ పూర్తిగా తెలిసినట్టు మాట్లాడుతుంటారు. మనకే అది విని అక్కడ నేనే నేనా ఎప్పుడు అనిపిస్తుంటుంది అనమాట కొన్ని సందర్భాల్లో. అటువంటి విన్నప్పుడు అనిపిస్తుంది అసలు మన గురించి తెలియని వాళ్ళు కూడా మన గురించి మాట్లాడడం ఏంది, అసలు నేను ఎప్పుడు బయటికి వెళ్ళినా ఇప్పుడే కదా, నేను ఇంకొకరి గురించి అలా మాట్లాడాను కదా, అసలు అట్లా ఆలోచించనే కదా, సరేలే కాలమే వాళ్ళకి సమాధానం చెప్తా, ఇట్లా ఇటువంటివి అనిపించినప్పుడు అయితే నాకు చాలా బాధ అనిపిస్తుంది. కొన్నిసార్లు అంటే మనం చెప్పుకున్నంత ఈజీ కాదండి. అంటే నాకుంటుంది నా భర్త చాలా కష్టపడ్డాడని ఉండొచ్చు, లేదు నాకున్న సిచ్యువేషన్లో నాకున్న పెయిన్ వేరే వాళ్ళకు ఉండదు కదా.
అవును
ఆ పెయిన్ తోటి కూడా నేను ఆ పెయిన్ని కంట్రోల్ చేసుకొని నా కుటుంబాన్ని నేనే చూసుకుంటూ, ఇప్పుడు నేను ఎవరి మీద డిపెండ్ కాదు, నా కుటుంబాన్ని నేనే చూసుకోవాలి, నా పిల్లలు నేను వర్క్ చేసుకుంటూ ఇంత పొలిటికల్ ఫీల్డ్లో బయటికి వెళ్తే కూడా ఏదో ఒక అడ్డంకి ఎదురవుతుంది కదా, ఒక అగౌరవం కూడా ఎన్నో ఉంటాయి.
అవును.
అరే నా భర్త ఉంటే నాకు ఇటువంటి పరిస్థితి ఉండకుంటుండే కదా, అట్లా అటువంటివి చాలా వస్తాయి. అండ్ ఇంత స్ట్రగుల్ పడి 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 పరిగెత్తి మళ్ళీ ఆ రేస్లో జీరో దగ్గర తెచ్చి నన్ను నిలబెట్టిండు కదా, అది కాలం కావచ్చు, సాయి కావచ్చు, ఏదైనా. తర్వాత కొన్ని సందర్భాల్లో సాయిని ఇబ్బంది పెట్టిన పర్సన్స్ కూడా కొన్నిసార్లు వచ్చి నవ్వుతూ మాట్లాడుతుంటే కూడా చాలా పెయిన్ కనిపిస్తుంటుంది, చాలా పెయిన్ అనిపిస్తుంటుంది. అదంతా దిగమింగుకొని నేను కూడా కాలం సమాధానం చెప్తుంది, అది నా రూపంలోనే చెప్తుందని నా మనసుకు నేను సర్ది చెప్పుకుంటా.
ఇవన్నీ సిచ్యువేషన్ చూస్తున్నప్పుడు ఒక్క క్షణమన్నా సాయి నా పక్కన ఇవాళ ఉంటే బాగుండు అని అనిపిస్తుందా?
రోజు అనిపిస్తుంది, ప్రతి పూట అనిపిస్తుంది, కష్టం బయటికి వెళ్తున్న ప్రతిసారి అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఇంతకుముందు వరకు ఎప్పుడూ అంత ఈజీగా బయట నా కుటుంబ అవసరాల కోసం అంటే చిన్న చిన్న పనుల కోసం తప్పితే నేను ఎప్పుడూ ఎక్కడికి బయటికి వెళ్ళలేదు. నాకు పొలిటీషియన్స్ కూడా చాలా తక్కువ పరిచయం పరిచయం లేరు అసలు. నేను పరిచయం కూడా నమస్తే అన్న అంటే నమస్తే అన్నది ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే.
పెద్దగా నేను ఇన్వాల్వ్ కావాలనుకునే పర్సన్ని కూడా కాదు. అప్పుడు నాకు అనిపిస్తుంటుంది అనమాట, అరే ఎవరి కోసం చేసిండు సాయి, ఎందుకోసం చేసిండు, ఇంత కష్టపడ్డాడు, అంత ఈజీగా ప్రాణం పోదు, దాని వెనక ఎంతో శ్రమ ఉంది, కొన్నిసార్లు మేము చెప్పినా కూడా వినలేదు కదా, అట్లా ఇక అనేకం అనిపిస్తుంటాయి. బయటికి వెళ్తున్న క్రమంలో ఇబ్బంది అవుతుంటే మన కష్టాన్ని కూడా గుర్తించని మనుషులు ఉంటారు కొంతమంది. అరే ఈమె ఎంత బాధలో కూడా బయటికి వెళ్ళకుండా విమర్శించే వాళ్ళు ఉంటారు, ఏదేదో మాట్లాడుతున్న వాళ్ళు ఉంటారు. ఇక అవన్నీ చూస్తుంటే అనిపిస్తుంది, ఇంత మూర్ఖపు సొసైటీలో లేకపోతే ఇంత అజ్ఞానుల మధ్య నేను ఛాలెంజింగ్గా నిలబడాలా అనిపిస్తుంటుంది అప్పుడు.
ఇవన్నీ అవసరమా నాకు, అనవసరంగా సరే ఎంతో కొంత సాయి సంపాదించిండు, నేను ఇది నిలబెట్టుకుంటా, ఇంకా నా పిల్లల్ని చూసుకుంటా, ఈ పాలిటిక్స్ ఇవన్నీ మాటలు పాడడం నా వల్ల కాదనిపిస్తుందా?
క్రాంతి గారు ఎట్లా అంటే ప్రొఫెషనల్గా కావచ్చు, ఏదో రూపంలో నేను జాబ్ చేసుకోగలను, పోనీ క్లాసికల్ ఫీల్డ్ ఏదో రకంగా నా కుటుంబాన్ని నేను పోషించే అంత నేను ఏదో ఒక వర్క్ చేసుకోగలను. సాయికున్న టాలెంట్ మీకు తెలిసింది.
అవును
సాయి పోయి ఈ పార్టీకే కాదు ఇంకో పార్టీకి ఇంకో పార్టీకి ఇంకో పార్టీకి, పార్టీలే పార్టీలే కాదు భక్తి గీతాలు కావచ్చు, ఆర్కెస్ట్రాలు కావచ్చు, సినిమా ఇండస్ట్రీ, ఇలా పాడితే సాయికున్న అద్భుతమైన గొంతుకు కావచ్చు, ఆర్టుకు కావచ్చు, రాసేదానికి ఈ ఫైన అసలు మాకు కొదవలేనంత డబ్బు, కొదవలేనంత పేరు అన్నీ ఉంటుండే.
అవును.
కానీ దేనికోసం స్ట్రగుల్ పడ్డాడు? ప్రాణం పోయేంత స్ట్రగుల్ దేనికోసం పడ్డాడు? దాన్ని నేను నిలబెట్టకపోతే నేను ప్రతి క్షణం పక్క నుండి చూశాను కదా, ఇక బతికుండే ఏం ఉపయోగం? బతికున్న దానికి ఒక సార్థకత ఉండాలి కదా. నాకు ఏ రోజు అలా అనిపించలేదు, అనిపించదు కూడా.
ఓకే, చెప్తుండేనా మీకు? అంటే నా త లేకపోతే నా తర్వాత కావచ్చు, లేకపోతే మనం ఈ స్థానంలో ఉండాలి, ఇది చేయాలి, ఇది సాధించాలి, సొసైటీకి ఇది ఇవ్వాలి, లేకపోతే పార్టీకి ఇది ఇవ్వాలి, పెద్ద ఆయనకి ఇది ఇవ్వాలి అని చెప్పేసి చెప్తుండేనా మీకు?
చెప్తుండే. కేసీఆర్ గారంటే అమితమైన అభిమానం సాయికి. నేను ఒకవేళ ఎవరన్నా కొంతమంది వ్యక్తులు సాయిని ఇబ్బంది పెట్టినప్పటికీ, అంటే పార్టీలో కూడా ఉంటాయి కదా చిన్న చిన్న, నేను చేస్తున్నది వీళ్ళ కోసం కాదు కేసీఆర్ గారి కోసం అని చెప్తుండే. సొసైటీకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా స్కీమ్ గురించి, ఇంకేదన్నా గురించి ఇంకేదన్నా గురించి వచ్చినప్పుడు ఇది దీనికి రీజన్ ఇది, ఇది రావడానికి కారణం ఇది, ఇగో పలానా ఆసరా అనేది వృద్ధులకు ఎందుకు ఇవ్వాలి, దేని గురించి ఇవ్వాలి, వాళ్ళకు పిల్లలు ఉన్నారు, వాళ్ళు సంపాదించుకున్న ఎంతో కొంత ఒక ఎకరా భూమన్న ఉంటుంది, అయినప్పటికీ ప్రభుత్వం వాళ్ళకి ఎందుకు సహాయం చేయాలి, పోనీ కళ్యాణ లక్ష్మి లాంటి అటువంటి అనేక అంశాలు. అంటే సామాజిక విషయాలకు వస్తే కులాల మధ్య వివక్షతలేంటి, ఆర్థిక అసమానతలేంటి, స్త్రీ పురుషుల మధ్య వివక్షత ఎందుకు, సమాజంలో ప్రతి అంశము మాట్లాడేవాడు. సాయి మాట్లాడితే ఇదే మాట్లాడేవాళ్ళు. నాతోటి ఎక్కువ శాతం అప్పుడప్పుడే కుటుంబ విషయాలు మాట్లాడుకునే వాళ్ళం మేము. అంటే దొరికిన టైం ఆల్మోస్ట్ అన్నీ నేను చూసుకుంటాను కరెక్ట్గానే, ఒక ఫుల్ కాన్ఫిడెన్స్ సాయికి. ఇక తను మంచిగానే చూసుకుంటుంది, బాధ్యతగానే చూసుకుంటుంది, ఎంత ఇచ్చినా దాంట్లో సర్దుబాటు చేసుకుంటుంది అనే ఒక నమ్మకం.
కాబట్టి ఏదన్నా నేను ఉండి నీకెందుకు, నీకు అవసరమా, నువ్వెందుకు ఇంత రిస్క్ తీసుకోవాలి, దాని గురించి నువ్వెందుకు అనుకున్నప్పుడు ఇక మామూలుగా కదా ఒక బుక్ చెప్పినంత స్టోరీ అయితే చెప్తుండే.